మాత్రే నమః. ఇప్పుడు ఇంద్రకీలాద్రి చరిత్ర, విజయవాడలోని కనకదుర్గా అమ్మవారి ఇంద్రకీలాద్రి చరిత్ర గురించి తెలుసుకుందాము. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉంచడానికి ఒక కథ ఉంది. పూర్వము దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఆ పర్వతాన్ని అధిష్టం చేసిన అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతడు ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగములో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్ష వరం పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనమయ్యే భాగ్యము ప్రసాదించాల్సిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. తదాస్తు అన్నారు పార్వతీ పరమేశ్వరులు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరము కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గాదేవి ఎనిమిది చేతుల్లో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురుణ్ణి శూలంతో పొడుస్తూ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అరి శంఖ కేత శూల పాశ అంకాశ మార్ మౌర్వి శానకాల అనేవి దుర్గాదేవి ఎనిమిది చేతులలో ధరించే ఎనిమిది ఆయుధాల పేర్లు. ఈ దేవీమూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి ప్రక్కన గణపతి దేవతామూర్తి కొలువై ఉన్నాడు. ఈ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికి జరుగుతాయి. ఇదొక ప్రత్యేకత. దుర్గాదేవి ఆలయానికి పశ్చిమాన చిన్న కుండము ఉంది. దీనినే దుర్గా కుండం అని అంటారు. దీని మధ్యలో చిన్న గుంట ఉన్నది. ఏనాడు కూడా ఈ కుండం అంటే కోనేరు ఎండడం అంటూ ఉండదు. దీని లోపల వరుణ యంత్రము ప్రతిష్ఠించబడిందని అంటారు. ఈ దుర్గా కుండం మహత్యాన్ని గురించి అగస్త్యుల వారు శ్రీరామచంద్రమూర్తికి తెలిపిన పురాణ గాథ ఇది. దుర్గాదేవి ఆలయానికి నైరుతి కోణములో ఈశ్వరుని చేత ఈ దుర్గాకుండము నిర్మించబడిందని, గంగానది, బ్రహ్మపుత్రా నది, శ్వేత భద్ర సరస్వతి, యమున, తపసా నది, విపాత బహుద సింధు తాపిని రేవా ముచికుంద పినాకిని సోమోద్భవ శోణాభద్ర జమదగ్ని మహానాది శాగ్రవయోష్టి వింధ్య చర్మన్వతి అరుణానది విదూత పాప వ్యాఘ్ర నది గోమతి గండకి సరయు నది విశాల విమల శరావతి వేగవతి భోగవతి అమృతాపగని చంద్రభాగ బర్హిణి ఇంద్రనది వైనతేయ సప్త గోదావరి మలాపహరిణి భామా దుర్వాస అమరావతి సహ్యకేయ సింహనది కృష్ణవేణి తుంగభద్ర బ్రహ్మానది ప్రణవాశిర నది భీమస్వన భృగునది ఉత్తర పినాకిని సువర్ణముఖి వాసిష్ఠ విష్ణు ప్రద్భోవన మముద్వతి దక్షిణ పినాకిని అమరప్రియ కావేరి తామ్రపర్ణి మురిజా వేణుభేదిని మొదలైన నదులన్నీ వాటి స్వీయాంశతో ఈ కుండములో ప్రవేశించాయని తెలియజేశారు. అందుచేత ఈ దుర్గాగుండంలో స్నానం చేసిన వారికి సప్త నదులలో స్నానం చేసిన ఫలితము పుణ్యంతో పాటు వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, పవిత్ర శివ సాయుధ్యం ప్రాప్తిస్తుందని పురాణగాథ ప్రకారం తెలియవస్తుంది.
శక్తిపీఠంగా విజయవాడ దక్షుని యక్ష యజ్ఞశాలలో పార్వతీదేవి యోగాగ్నిలో దూకి శరీరత్యాగం చేయగా పరమశివుడు వివశుడయ్యి ఆ దేవి కలేబరాన్ని భుజం మీద ఎత్తుకొని సంచారం చేస్తుండగా మహావిష్ణువు తన ఆయుధంతో ఆ కలేబరాన్ని ఖండఖండాలు చేశాడని, ఆ ఖండాలు యాభై ఒకటి అని, అవి పలు స్థానాల్లో పడ్డాయని, అవన్నీ శక్తిపీఠాలన్నీ, వాటిలో పద్దెనిమిది ముఖ్యమైనవి కాగా మిగిలినవి శక్తిపీఠాలలో విజయవాడ ఒకటని చెబుతారు. పదవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్య రాజైన త్రిభువన మల్లు ఈ ప్రాంతము పాలించాడని చరిత్ర తెలియజేస్తుంది. యుద్ధమల్లుని బెజవాడ శాసనం చాలా ప్రాచీనమైనది. క్రీస్తు శకము తొమ్మిది వందల ఇరవై ఏడు మొదలు తొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు ఇతడు రాజ్యపాలన చేశాడు. ఆనాడు విజయవాడకు రాజేంద్ర చోళపురం అనే పేరు కూడా ఉంది. మొఘలి తామ్రశాసనం ప్రకారం శ్రీసింగపాలుడు శ్రీకృష్ణదేవరాయలు విజయవాడ శ్రీ కనకదుర్గా మల్లేశ్వరులకు అంతరంగ వైభోగ మంటపాలతో దేవాలయం అభివృద్ధి చేసి నిత్య కైంకర్యానికి దానపట్టాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. కృష్ణానదీ తీరంలో విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న శ్రీ దుర్గాదేవి స్వయంభుగా ఈ ఆలయంలో ఈ శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రానికి అగస్త్యుల వారు తమ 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 ఫలాన్ని దారపోశారని, ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తుల అభిష్టాలు నెరవేరుస్తున్నదని చెబుతారు. మల్లేశ్వరుడు, మల్లికార్జునుడు పరమ పవిత్రమైన ఈ ఇంద్రకీలాద్రి మీద బ్రహ్మాది దేవతలందరి కోరిక మీద దుర్గాదేవి మహిషాసుర మర్దిని రూపంతో అవతరించింది. కనక ప్రభలతో వెలుగొందుతున్న ఆ దేవి కాలక్రమంలో కనకదుర్గగా కీర్తించబడింది. అలాంటి ఇంద్రకీలాద్రి మీద పరమేశ్వరుని కూడా కొలువుండేలా చేయాలనే సత్సంకల్పంతో బ్రహ్మదేవుడు పరమనిష్టతో శాశ్వత మేధయాగాన్ని చెయ్యగా అతని భక్తి శ్రద్ధలకు మెచ్చిన పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంతో ఆ చతుర్ముఖునికి దర్శనమిచ్చాడు. ఇలా ఇంద్రకీలాద్రి మీద దివ్య జ్యోతిర్లింగ స్వరూపుడై నిలిచిన పరమేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు మల్లిక పుష్పాలతో భక్తిగా అర్చించాడు. అలా భక్తిగా తనని అర్చించిన బ్రహ్మదేవుడి భక్తి శ్రద్ధలకు సంతోషించిన పరమశివుడు ఆయనకు బ్రహ్మలోకాన్ని ప్రసాదించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడి చేత ప్రథమంగా మల్లికార్జున పుష్పాలతో అర్చించబడిన కారణంగా స్వామికి మల్లికేశుడు అని పేరు వచ్చింది. అనంతరము బ్రహ్మదేవుడు శ్రీ ఈ కొండపైన శ్రీ దుర్గా మల్లే మల్లేశ్వర స్వామి వార్ల కళ్యాణము జరిపించాడు. ఆ సాంప్రదాయము నేటికీ కొనసాగుతుంది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి వెలిసిన ప్రాంతానికి ఉత్తరంగా ఈ మల్లేశ్వర స్వామి వెలిసిన నాటి నుంచి బ్రహ్మేంద్రాది దేవతల చేత సైతము పూజలు అందుకుంటున్నారు. అలాగే కలియుగంలో అగస్త్య మహర్షి ఈ మల్లేశ్వరుడికి జయసేనుడు అనే పేరు పెట్టి అర్చించాడని ఒక ఇతిహాహి ఐతిహ్యం కూడా భూలోకంలో ప్రసిద్ధమే ఉంది. కాలక్రమంలో కలి ప్రభావం వల్ల ఈ జ్యోతిర్లింగం అంతర్హితమై అదృశ్యంగా ఉండటానికి గమనించిన శ్రీ శంకరాచార్యుల వారు కనకదుర్గాదేవికి ఉత్తర భాగంలో మల్లేశ్వర లింగాన్ని పునఃప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి మల్లేశ్వర స్వామి కూడా ఎంతో వైభవంతో భక్తులందరి చేత అర్చించబడుతున్నాడు. అయితే ఈ మల్లేశ్వర స్వామికి దక్షిణంగా శ్రీ కనకదుర్గ అమ్మవారు కొలువున్న కారణంగా శ్రీ కనకదుర్గ క్షేత్రంగా లోకంలో ఇది ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు శ్రీ దుర్గా మల్లేశ్వరుడి యొక్క మహిమల గురించి తెలుసుకుందాము. ఇంద్రకీలాద్రి మీద శ్రీ కనకదుర్గాదేవి వెలిసిన తర్వాత ఆమె వియోగాన్ని భరించలేని పరమేశ్వరుడు మల్లికార్జున రూపంలో ఇక్కడే దుర్గమ్మకి ఉత్తర భాగాన వెలిశాడు. అప్పటి నుంచి కనకదుర్గ క్షేత్రంగా ఉన్న ఈ ప్రాంతము శ్రీ దుర్గా మల్లేశ్వర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. కలియుగంలో కనకదుర్గమ్మతో పాటు మల్లికార్జునుడు కూడా తన మహిమల్ని చూపాడు. భక్తజనుడైన ఈ మల్లేశ్వరుడు మహిమల గురించి స్పష్టంగా తెలియజేసే శాసనాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ శాసనాల్లో పల్లకేతు భూపాలుడు వేయించిన శాసనము మల్లేశ్వర స్వామి మహిమల గురించి రెండు సంఘటనలని స్పష్టంగా తెలియజేసింది. ఓం శ్రీమాత్రే నమః. మరో వీడియోలో శ్రీ విజయేశ్వర స్వామి వృత్తాంతం గురించి తెలుసుకుందాము.